పన్నీర్ ఫ్రై లేదా pannerroast అండి. నేనైతే మా పిల్లలకి eveningsnackగా అప్పుడప్పుడు చేసి పెడతానండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పన్నీర్లో చాలా పోషకాలు ఉంటాయి కదండి. అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మా పెద్దమ్మాయికి పన్నీర్ అంటే చాలా ఇష్టం అండి. ఒక పీస్ పెట్టాను టేస్ట్ చేయమని, చాలా బాగుందని చెప్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. పన్నీర్తోనైతే నేను ఇక్కడ పిల్లలకి eveningsnackగా పన్నీర్ని ఫ్రై చేస్తున్నానండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి పన్నీర్ని. నేనైతే ఇలా పీసెస్ కట్ చేసుకున్నానండి. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పీసెస్ పెద్దగా చిన్నగా అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో క్యూబ్ షేప్లో కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నింటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను ధనియాల పౌడరు, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారము. ఇది సాల్ట్ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇవన్నింటినీ పన్నీర్ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత చక్కగా కలిసిపోయాయో ఈ పన్నీర్ పీసెస్కి. ఇప్పుడు ఈ ప్యాన్లో నేనైతే బటర్ వేసుకుంటున్నానండి. బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి బటర్ లేకపోతే. ఈ బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత పన్నీర్ పీసెస్ వేసుకోవాలండి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి, అప్పుడే పీసెస్ అన్నీ సరిగ్గా ఫ్రై అవుతాయి. లేకపోతే పైనంతా మాడిపోయి లోపలంతా సరిగ్గా కుక్ అవ్వవండి, టేస్ట్ అంత బాగోదు అలా చేస్తే. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుందండి, లోపలంతా కూడా మంచిగా కుక్ అవుతుంది. వీటన్నింటినీ అన్ని వైపులా ఫోర్ సైడ్స్ అలా అన్ని వైపులా తిప్పేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ అన్ని వైపులా కూడా ఫ్రై చేశానండి పన్నీర్ని. చాలా ఈజీ రెసిపీ అండి, తొందరగానే అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి పన్నీర్ అంటే. చూడండి తొందరగానే కుక్ అయిపోయాయి. నేనైతే ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసి పెట్టానండి మా పిల్లలకి. బాయ్ అండి.